Hi hello welcome back to our channel. ఈరోజు మనం లేటెస్ట్ టాపిక్తో మేము మీ ముందుకు వచ్చాను. అదేంటంటే ఇందిరమ్మ ఇళ్ళ గురించి ఎంతోమంది ఎదురు చూస్తున్నారు, ఎప్పుడెప్పుడు ఇస్తారా అని. పేదవాని ఆశ ఆశాదీపం ఇందిరమ్మ ఇల్లు. దీనికోసం ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరి గురించి ఈ యొక్క వీడియోలో మనం క్లియర్ కట్గా మాట్లాడుకుందాం. అంతవరకు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీకోసం నేను ఇలాంటి వీడియోలు మరిన్ని తీసుకురావాలని, ఎందుకంటే ప్రతి గవర్నమెంట్ నుంచి ఏ అప్డేట్ వచ్చినా ఏ పథకం వచ్చినా మీ ముందుకు తీసుకురావాలని నా యొక్క ఈ ప్రయత్నంలో మీరంతా నాకు సపోర్ట్గా చేస్తారని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇంకా డైరెక్ట్ మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈ నెలాఖరులోగా లబ్ధిదారుల జాబితా ప్రకటన, ఇందిరమ్మ ఇళ్ల స్కీమ్ తాజా అప్డేట్స్ ఈరోజు మనం తెలుసుకుందాం. తెలంగాణలో ఇందిరమ్మ ఇళ్ల ప్రక్రియ కొనసాగుతుంది. అయితే పూర్తి స్థాయిలో లబ్ధిదారులను గుర్తించేందుకు అధికారులు వేగం పెంచారు. ఈ నెలాఖరులోగా లబ్ధిదారులను ప్రకటించడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇందుకు సంబంధించిన జాబితాను సిద్ధం చేసే పనులు జరుగుతున్నాయి. తెలంగాణలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పనులు కొనసాగుతున్నాయి. మొదటి విడత కింద మండలానికి ఒక గ్రామాన్ని ఎంపిక చేసి డెబ్బై ఒక్క వేల మంది లబ్ధిదారులతో తా జాబితాను రూపొందించిన సంగతి తెలిసిందే. వీరిలో చాలామందికి ప్రొసెసింగ్ కాపీలు అందాయి. మొదటి విడతలోని గ్రామాలే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని గ్రామాల్లోనూ ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులను గుర్తించే పనిలో అధికారులు బిజీ అయ్యారు. ఇప్పటికే ఆ దిశగా కసరత్తు కొనసాగిస్తున్నారు. ఈ ఏప్రిల్ నెలాఖరులోగా లబ్ధిదారులను ప్రకటించడానికి ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. స్థానిక ఎన్నికల నోటిఫికేషన్ రాకముందే లబ్ధిదారులను గుర్తించాలని ప్రభుత్వం యోచిస్తోంది. ఇక ఏవైతే ఎన్నికలు ఉన్నాయో ఆ ఎన్నికలు రాకముందుకే మరి వీరిని గుర్తించి త్వరగా ఇచ్చేస్తే బాగుంటుందని మరి వేగం పెంచారని అయితే మనకు ఈ యొక్క న్యూస్లో తెలుస్తుంది. స్థానిక సంస్థల ఎన్నికలోపే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలోనూ ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులను గుర్తించి ప్రొసెసింగ్ ఇవ్వాలని సర్కారు చూస్తుంది. అంతేకాదు, కనీసం పునాది పిల్లర్ల వరకు నిర్మాణాలు పూర్తి చేసి సంబంధిత సొమ్మును లబ్ధిదారుడికి అందజేయాలని చూస్తుంది. ఇక ఈ నెలాఖరు లోపల ఏదైతే ఉందో మరి ఇందిరమ్మ ఇల్లు ఎవరికైతే శాంక్షన్ అయిందో వారికి ఖచ్చితంగా ఆ ఇంటి పట్టా ఏంటిది వాళ్ళని గుర్తించి ఆ ఇంటి పట్టా ఇవ్వాలని అయితే ప్రభుత్వం చూస్తుంది, ఎదురు చూస్తుంది. ఎందుకంటే మళ్ళీ ఎలక్షన్లు వచ్చినాయంటే మళ్ళీ పెండింగ్లో పడిపోతాయి, మళ్ళీ ఇవ్వడానికి కష్టమవుతుంది. అప్పుడు పేదవాడు మళ్ళీ నిరాశ పొందుతాడని వారి యొక్క ఆలోచనలో ఉన్నారు ప్రభుత్వం అయితే. ఇప్పటికే L one, L two, L three జాబితాను ప్రభుత్వం సిద్ధం చేసింది. ఇందులో ఎల్ వన్లో ఉన్న వారికి ప్రాధాన్యత ఇస్తున్నారు. ప్రస్తుతం ఈ జాబితాలో పేర్లు ఉన్న వారి నుంచే లబ్ధిదారులను ఎంపిక చేయనున్నారు. గ్రామ స్థాయిలోని ఇందిరమ్మ కమిటీల సాయంతో అసలైన లబ్ధిదారులను గుర్తించనున్నారు. తుది జాబితాలో ఎలాంటి పొరపాట్లకు తావు లేకుండా అధికారులు చర్యలు చేపడుతున్నారు. ఓవైపు సాంకేతిక మరోవైపు సాంకే క్షేత్రస్థాయి పరిశీలనలోనూ అసలైన వారినే అర్హులను గుర్తిస్తున్నారు. ఎలాంటి ఆరోపణలు అవకాశం లేకుండా ప్రక్రియను ముందుకు తీసుకెళ్లాలని ప్రభుత్వం కూడా స్పష్టం చేసింది. సొంత జాగా ఉండి ఇల్లు లేని వాళ్ళ ప్రాధాన్యత ఇస్తామని ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. రెండో దశలో సొంత ఇంటితో పాటు ఇంటి నిర్మాణానికి సాయం చేస్తామని పేర్కొంది. అంటే ఈ విడతలో సొంత జాగా ఉన్న వారికే ఇందిరమ్మ ఇల్లు రానున్నాయి. వీరినే లబ్ధిదారులుగా గుర్తించనున్నారు. ఇదండి ఈ న్యూస్. ఇక ఏదైతే ఉందో మరి ఈ మొదటి విడతలో మాత్రం ఇల్లు ఎవరైతే కట్టుకోవడానికి ఉంటున్నారో వారి శాంక్షన్ అయిందో వారి కోసం అయితే తీవ్ర స్థాయిలో మరి ప్రభుత్వం అయితే కృషి చేస్తుంది. మరి ఎలక్షన్ లోపలనే కూడా మరి ఎల్ టూ వాళ్ళకి కూడా అందజేయాలని కూడా మరి సాధ్యమైనంత వరకు ప్రయత్నం చేస్తుంది మరి ప్రభుత్వం. మరి.